హాయ్ అండి అందరికీ. బీరకాయ పప్పు బీరకాయ పప్పు మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం ట్రై చేయటం, ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఇంట్లో ఒకే ఒక్క బీరకాయ కొంచెమే పప్పు ఉంది. ఇంకా కూరగాయలన్నీ నిండుకునేసరికి ఒకసారి ఇది ట్రై చేస్తే పోలా అని ట్రై చేశానండి. ఎట్లా ఉంటుందో మరి చూడాలి. ఇంకా నిన్న ఏమన్నా నేను దోశకి, ఇడ్లీకి దేనికి నానబోయలేదు. ఇంకా నానబోయినప్పుడు నాకు చపాతీ దిక్కు. మా ఇంట్లో ఉప్మాలు తినర్లేండి, వాళ్ళు ఒకళ్ళు ఉప్మాలు తినరు, ఇంక నన్నేం సావగొడతారు. చపాతీలు లేదా ఇడ్లీ, దోశ తప్పనిచ్చి ఇంక మీ ఇంట్లో ఏమీ ఉండవు. ఇంకా ఇది చపాతీ అయితే వేస్తున్నానండి. చపాతీ వేసేసి అన్నం వండి కూర వండి మామూలుగా ఉండదు హడావుడైతే, అసలు బీభత్సంగా ఉంటుంది ఆ కాసేపు మాత్రము. ఇంకా చపాతీలన్నీ వేసేసేసినాక వేసాను నాలుగు ఐదు. ఇంకా వేసేసినాక పప్పు అయితే ఇట్లా లూజ్గా వచ్చేసింది, మరి ఎందుకో ఏమో కానీ. మళ్ళీ రెండు నిమిషాలు అయితే పప్పు పెట్టాను స్టవ్ మీద, గట్టి పడుతుందిలే అని. ఇంకా తాలింపు కూడా వేసేసాను. తాలింపు వేసేసినాక మా పాపది మా హస్బెండ్కి లంచ్ బాక్సులు అన్నీ సర్దేశాను. లంచ్ బాక్స్కి మా పాపకి దానిమ్మ గింజలు పెట్టాను. ఈరోజు మరి తిని తీసుకొచ్చిద్దో తినకుండా తీసుకొచ్చిద్దో ఏమైతే తెలీదు. మా పాపకైతే కలిపి పెడతాను. మరి మీ పిల్లలకి మీరు కలిపి పెడతారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. సరే, బాయ్ బాయ్.